అందరికీ నమస్కారం. సర్వసాధారణ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికల్లో భాగంగా మనం 18వ తారీఖున పలమనేరు నియోజకవర్గంలో వెంకటేగౌడు నామినేషన్ వేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవ పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారి ఆధ్వర్యంలో నామినేషన్ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కాబట్టి పలమనేరు నియోజకవర్గ పుర ప్రజలందరూ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు సింగిల్ విండో అధ్యక్షులు, నామినేటెడ్ పదవుల్లో ఉన్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్స్, గృహసారథులు, గ్రామ సచివాలయ కన్వీనర్లు అందరూ కూడా ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.